అందరికీ నమస్తే అండి. వీడియోనైతే కనుక బోటిక్ వాళ్ళు బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలనుకునే వాళ్ళు, ట్రెండ్స్ రిలయన్స్లో తీసుకోవాలనుకునే వాళ్ళు వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే చాలామంది ఆలోచనలు ఇలా ఉంటాయి, నాకైతే ఇలానే ఉంటుందండి. ఎప్పుడైనా రిలయన్స్ కానీ ట్రెండ్స్ కానీ వెళ్ళినప్పుడు అక్కడైతే డ్రెస్సులు చూసి తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది, కానీ వాటి రేట్లను బట్టి తీసుకోవాలంటేనే భయం అవుతుంది. ఎందుకంటే ఒక్క డ్రెస్సు అక్కడ ఆ రేటుతో మనకి బయట ఒక 2-3 డ్రెస్సులన్నీ వచ్చేస్తాయి. ఆ ఆలోచన బట్టి తీసుకోము. అదే షర్ట్లు కూడానండి బ్రాండెడ్ తీసుకోవాలి అనుకుంటారు, కానీ అలా తీసుకోవడానికి వాటి రేటుని బట్టి చాలామంది తీసుకోరు. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా rayon, linen cotton, pure cotton చాలా మంచి. ఇంకా ఫ్యాబ్రిక్స్లో ఎన్ని రకాలు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అన్నీ కూడా ఇక్కడ మనకి చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇక్కడ దొరుకుతాయండి. అయితే ఇక్కడ మనము ఏదన్నా కానీ ఇంత మంచి రేట్లో మనకి దొరుకుతున్నాయి అంటే రేట్ కూడా ఎక్కువ ఉంటుందేమో. అవి కూడా అన్స్టిచ్డ్, స్టిచ్డ్ చేసినవి అయితే ఎక్కువ రేట్ పెట్టి బ్రాండెడ్లో కొనుక్కుంటాం. మరి అన్స్టిచ్డ్లో ఎక్కువ రేటు కొనలేం కదా. మీరు ఏం అలా ఆలోచించిన అవసరం లేదు, ఎందుకంటే మనకి తగ్గట్టు రేటుని బట్టి ఇక్కడ ఇస్తారండి. అది మనం క్వాలిటీని బట్టి ఆ ఫ్యాబ్రిక్ ఎంత రిచ్ ఉంటుంది బయట దానికి దాన్ని బట్టి అసలు మనకి ఇక్కడ ఉంటుందండి. అందులోనే ఇక్కడ మనకు వచ్చేసి ఇవి తూకం బట్టలు కేజీ లెక్కన అయితే మనకి ఇస్తారు. మీరైతే కనుక కంపల్సరీ ఈ షాప్ని అయితే ఒక్కసారి షాప్కి అయితే రండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది. ఇకపోతే కనుక డ్రెస్సుల విషయానికి వస్తే కనుక ఈ మెటీరియల్స్ అయితే మనకి ఈ రిలయన్స్లోని ట్రెండ్స్లోని ఉంటాయి కదా బ్రాండెడ్వి, అవన్నీ కూడా మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ని అయితే వీళ్ళైతే తీసుకుని ఒక్కో టాప్కి 2 క్లాతులు లేకపోతే ఒకటే పెద్ద క్లాత్ అలా ఉండేటట్లు ఉంటాయి. మనకి చాలా తక్కువ అండి, 150 నుండి స్టార్టింగు. ఇంకా తక్కువ క్వాలిటీ అయితే కనుక, అంటే మరీ చీప్ క్వాలిటీ అయితే అస్సలు ఉండదండి. ఫ్యాబ్రిక్లోనే కొంచెం తక్కువ క్వాలిటీ అయితే 100 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు 200 లోపే మీకు అంబ్రెల్లా టాప్ కానించి కట్స్ టాప్కి ఈ 100 నుంచి అంబ్రెల్లా టాప్కి 200 లోపు ఇలానే ఉంటాయండి. ఇంకా ఈ టాప్స్ అయితే కనుక మీరు తీసుకుని నైటీస్ కానీ మోడల్ ఫ్రాక్స్ కానీ కుట్టి, ఇప్పుడు మనకి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ డ్రెస్సులు, ఇలా మోడల్ మోడల్గా పప్పు హ్యాండ్స్ కానీ ఇంకా మీకు కావాల్సిన మోడల్లో నైటీస్ కుట్టి పిల్లలకి ఫ్రాక్స్ కుట్టి మీరు కనుక సేల్ చేసి ఇన్స్టాలో పెట్టారంటే కనుక మీరు కొన్న దానికంటే 4 రెట్లు ఎక్కువ లాభాన్ని అయితే కంపల్సరీ చూస్తారండి. అంత బాగా క్వాలిటీ ఉంటుంది, అంత బాగా మనకి రేట్లు కూడా ఉంటాయి. నిజంగానే చెప్తున్నాను. ముఖ్యంగా ఇవి అయితే కనుక బోటిక్ వాళ్ళకి వాళ్ళు మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదు.
చాలా మంచిదండి. ఒకేసారి మీరు టాన్ లెక్కన తీసుకుని ఇక్కడైతే తీసుకుంటే చాలా మంచిది. చూసారు కదా, వెనకాల వీళ్ళకి ఒక గుడం కూడా ఉంటుంది. మనకు కావాల్సినంత స్టాక్ అయితే అక్కడ ఉండదు. మనకి తక్కువే దొరుకుతుందేమో మెటీరియల్ అని మీరు అనుకో అవసరం వద్దు. వాళ్ళు ఈ గుడాం నుండి మీకు వీడియో కాల్ అయితే కనుక ఇక్కడ పైన డిస్ప్లే మీద నెంబర్లు అయితే ఇస్తాను, వాటికి ఫోన్ చేసి మీరు మొత్తం చూడొచ్చు. మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్స్ మీ ఇంటి దగ్గరికే డెలివరీ కూడా చేస్తారంట. అయితే వీళ్ళు కొత్తగానే ఇన్స్టా కూడా స్టార్ట్ చేశారు వీడియోస్ పెట్టడం. అందులో కూడా ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ నుండో వచ్చి అక్కడ వీళ్ళు ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. క్వాలిటీని బట్టి అంత బాగుంటాయండి. మీరు కావాలంటే వాళ్ళ ఐడిని కూడా ఫాలో అవ్వండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేగాని నేను చెప్పడాన్ని బట్టి తీసేసుకోవడం అనేది కూడా అంత బాగోదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక మనకి కేజీ ఎంత పడుతుంది, కేజీకి ఎన్ని టాప్స్ వస్తాయి అనేది మనం చూద్దాము. నేను తీసుకున్న టాప్స్ అయితే అక్కడ చూపిస్తున్నారు, చూస్తున్నారు కదా. నేను తక్కువ తక్కువ తీసుకుంటాను, మాకు దగ్గర కాబట్టి. ఇప్పుడైతే చూసేద్దాం వాళ్ళ మాటలు.
కేజీ
3.5 వచ్చాయి.
రకాన్ని బట్టి ఉంటుందండి.
బ్రాండెడ్ అవును.
400 రూపాయల నుండి కేజీ ఉంటుంది.
400 నుండి.
400 నుండి మీ ఇష్టం, రకాన్ని బట్టి.
క్వాలిటీని బట్టి ఇంకా అలాగ మనకు పెరుగుతూ ఉంటది.
650 రూపాయల దాకా ఉంటుంది అంతే.
600 లాస్ట్ ఇంకా 650 రూపాయలు.
650 అంతే. అంతకు
ఇది మనకి ఎంత పడింది? ఇంక మొత్తం ఇలా కేజీ ఉన్నది 4 టాపులు అయితే వచ్చాయి.
ఒక 600 పడిందంట.
600 పడిందా? అంటే ఇది మంచిదా? వేరే రకం అందుకనేసి.
క్లాత్ ఫ్యాబ్రిక్ మంచిదండి. అన్ని ఫ్యాబ్రిక్స్ మంచివే అండి. కాకపోతే బరువు ఉంటుంది అన్నమాట. ఒక క్లాత్ బరువు ఉంటుంది, ఒక క్లాత్ తేలిగ్గా ఉంటుంది.
బరువుని బట్టి.
అంటే ఓవరాల్గా తీసుకున్నప్పుడు తక్కువ పడుతుంది.
అన్నమాట. అదే రిలయన్స్‌లో అయితే కనుక మనకి ఇదే టాపులు 800, 600 అలా ఉంటాయి. ఇక్కడ మనకు ఓన్లీ ఫ్యాబ్రిక్ వచ్చేసి 150 నుండి 200 వరకు పడుతుంది.
150 నుండి 180 రూపాయలు
నేను చాలా ఇక్కడే తీసుకుంటాను ఎప్పుడు. నా ముందు వీడియోస్‌లో చూస్తే మీకు తెలుస్తది. అప్పుడైతే నేను క్లారిటీగా తీయలేదు వీడియో. అందుకని మళ్ళీ వచ్చేసి ఇక్కడికి వచ్చాను. మనకి కేజీ ఎంత పడుతుంది, కేజీకి ఎన్ని టాపులు వస్తాయి కూడా చూసారు కదా! మన కేజీకి అయితే 4 టాపులు వస్తున్నాయి. ఇలా కేజీ మనం ఒక ఫ్యాబ్రిక్‌ని బట్టి రేట్ కూడా ఉంటదని చెప్పారు కదా! ఇప్పుడు ఈ 600 మనకి మామూలుగా అడిగితే కనుక తగ్గిస్తారు.
ఎక్కువ తగ్గించేస్తాను.
అది మీకు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక నేను నెంబర్ అయితే ఇస్తాను, చూడండి ఒకసారి.
చూసారు కదండి, ఆ అబ్బాయి మాటల్లోనే విన్నారు. మనకైతే తను ఒక కేజీ అయితే ఎంత పడుతుంది, కేజీకి ఎన్ని టాప్లు వస్తాయి, అలాగే మనము అడగొచ్చండి. వాళ్ళు చెప్పిన రేటుకే తీసుకోవడం ఏమీ లేదు. నేను అలానే తీసుకుంటాను ఎప్పుడూను. నేనైతే కనుక ఇంటికి తెచ్చిన తర్వాత అవి క్లారిటీగా మీకు చూపిస్తూ ఉన్నాను. చూసారు కదండి, ఇవి చాలా మంచిగా ఉంటాయండి, మీరు నమ్మరు అసలును. ఇప్పుడు ఇవే డ్రెస్సులు అజీలో చూసారో లేదో కానీ ఈ యొక్క ఫ్యాబ్రిక్స్తోనే అజీలో డ్రెస్సులు అయితే కుట్టి పెడతారు. కానీ ఒక్కో డ్రెస్ మనకు 1500 అలాగా 1200 అలా ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయండి.
ఇవి చాలా మంచి క్వాలిటీ అండి. మా ఊరికి కానీ నేను తీసుకెళ్ళి ఇలాగా క్లాత్లు తీసుకొచ్చానని చెప్పిన వెంటనే వచ్చి పొలమని తీసేసుకుంటారు. ఇప్పుడు ఈ క్లాత్ అయిపోయింది, ముందు తీసిన 2 టాపులు కూడా తెచ్చిన వెంటనే సేల్ అయిపోయినాయండి. ఇంకా నన్ను అంటారు వెళ్ళి తీసుకురావచ్చు కదా అనేసి. నా దగ్గరే ఎక్కువ డబ్బులు లేక నేను అస్తమానం వెళ్ళనండి, అలా ఉంటుంది. మీరు ఒకసారి తీసుకోండి, మీకు కూడా మళ్ళీ మళ్ళీ ఇవే తీసుకోవాలనిపిస్తుంది. ఇవి కుట్టి సేల్ చేయడం వల్ల మీకు ఎంత బెనిఫిట్ అనేది మీకు తర్వాత తెలుస్తుందండి. నిజంగా అంత బాగుంది. నేనైతే వీడియో కోసం చేశానని అస్సలు అనుకోవద్దు. నేను ఏది చేసినా కానీ అది బాగుంటానే జెన్యున్గానే రివ్యూ ఇస్తాను, కానీ నాకు ఏదో లాభం కోసం ఆలోచించను. నాకు ఇది తీయడం వల్ల ఏమీ లాభం లేదు, కానీ నాకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలిసింది, దాన్ని ఇంకొకరికి కూడా తెలియపరచడం మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా బట్టలకి ఇచ్చినంత వాల్యూ ఇంకా దేనికి ఇవ్వట్లేదు. ఆ బట్టల కోసమే చాలా డబ్బులు కూడా వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడెక్కడో తీసుకుని చాలా రేట్లు ఉంటాయండి బాబు. అన్నీ అంతంత తీసుకోవడం ఎందుకు నాకు అర్థం అవ్వదు. కాబట్టి నేనైతే ఈ వీడియోని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కంపల్సరీ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా thanks అండి. మీరు ఇక్కడి వరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. Bye friends.